పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని చీకురాయి మూలమలుపు వద్ద రోడ్డు దాటుతున్న స్కూటీపై వెళ్తున్న ఓ వ్యక్తిని లారీ ఢీకొట్టడంతో తీవ్ర గాయాల పాలైనట్టుగా తెలుస్తుంది. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సోమవారం రోజున ఉదయం 11 గంటల సమయంలో జిల్లా కేంద్రంలోని చీకురాయి మూలమలుపు వద్ద కరీంనగర్ నుండి గోదావరిఖని వైపు వెళ్తున్న లారీ RJ 09 6B 9011 number గల లారీ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని చీకురాయి మూలమలుపు వద్ద రోడ్డు దాటుతున్న TS 02 EC 4748 number గల స్కూటీని అతివేగంతో వస్తున్న లారీ ఒక్కసారిగా ఢీకొట్టింది. దీంతో స్కూటీపై ప్రయాణిస్తున్న వ్యక్తులకు గాయాలైనట్లుగా తెలుస్తుంది. ఘటనా స్థలానికి స్థానికులు ఒక్కసారిగా చేరుకోవడంతో ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితి నెలకొంది. లారీ అకస్మాత్తుగా ఢీకొనడంతో స్కూటీపై ప్రయాణిస్తున్న వ్యక్తి లారీ కిందికి దూసుకెళ్లినట్లుగా స్థానికులు పేర్కొన్నారు. స్కూటీపై ప్రయాణిస్తున్న వ్యక్తికి మాత్రం గాయాల పాలైనట్లుగా స్థానికులు పేర్కొంటున్నారు. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు. ఎంతమందికి గాయాల పాలైనారు, స్కూటీపై ఎంతమంది ప్రయాణిస్తున్నారు, లారీ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది అనే పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. రాజీవ్ రహదారి కావడంతో ఒక్కసారిగా ప్రజలు అధిక సంఖ్యలో చేరుకున్నారు. ఇనుప రాడ్లతో వెళ్తున్న లారీ అతివేగంతో వచ్చి చీకురాయి మూల దాటుతున్న క్రమంలో స్కూటీని ఢీకొట్టడంతో ఈ ఘటన చోటు చేసుకుందంటూ స్థానికులు పేర్కొంటున్నారు.